కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం ఏర్పడ్డ 2 సంవత్సరాల తర్వాత ఈ జీవో ఇచ్చి టెండర్లు పిలవడం జరిగింది. ఆనాడు ప్రతి పైసా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం జరిగింది. నిధుల పట్ల లెక్కలేనితనంతో జలయజ్ఞం ముసుగులో ధనయజ్ఞానికి పాల్పడ్డారు. కాంగ్రెస్ వాళ్ళు అవినీతికి పాల్పడితే మేము నోరు కడుపు కట్టుకొని ప్రతి రూపాయను జవాబుదారీతనంగా తెలంగాణ ప్రజలకు ఖర్చు పెడుతున్నామని చెప్పి ఆనాడు సీతారామ ప్రాజెక్టుకు 7,926 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. తద్వారా 50 టీఎంసీల నీళ్లను 5 లక్షల ఎకరాలకు పారిస్తాం ఖమ్మం జిల్లాలో అని కూడా చెప్పడం జరిగింది.
అన్నిటికన్నా ప్రధానమైంది ఈ జిల్లాకు అన్నం పెట్టేది, మనకు చాలా ముఖ్యమైనటువంటిది ఇక్కడ జరుగుతున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్. దానికోసంగా 13,000 కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నాం, అన్ని అనుమతులు సాధించినాం, అన్ని క్లియరెన్సులు వచ్చినాయి. ఒక్కసారి దుమ్ముగూడెం దగ్గర సీతారామ లిఫ్ట్ స్విచ్ ఆన్ అయితే ఖమ్మం జిల్లాలో 2 పంటలు ఒక్క ఇంచు భూమి లేకుండా కూడా పారిచ్చే బాధ్యత నాది, ప్రతి ఇంచుకు నీళ్ళిచ్చే బాధ్యత నాది అని మనం చేస్తా ఉన్నాం.